భారతదేశంలో యువత ప్రమాదంలో ఉంది. అయితే తల్లిదండ్రులారా, మీరు మేల్కొండని ఈ వీడియో నేను చేయడానికి ఇష్టపడుతున్నాను. అయితే భారతదేశంలో యువత నిజంగా ప్రమాదంలో ఉందా అంటే ఖచ్చితంగా ప్రమాదంలో ఉంది. ఏంటి ఆ ప్రమాదం అంటే, మరి ఖచ్చితంగా మనం చూస్తున్నాం ఈ లోకంలో మన పిల్లలు మన చేయి దాటి వెళ్ళిపోతున్నారు. నా బాల్యంలో మేము ఒక సినిమా హాల్ ఉంది మాకు. ఆ సినిమా హాల్ ఉన్నప్పుడు ఆ సినిమా హాల్లో బాల్యంలో నేను పాలు దాగి విడిచిపెట్టిన దగ్గర నుండి సినిమాలను పెరిగాను. మా తాతయ్య గారు సినిమాలు కట్టించినప్పుడు ఆయనకు 6 కొడుకులు, అందరూ సంతానం, అందరూ కూడా సినిమాలు మేము ఉండేవాళ్ళం. స్కూల్ బ్యాగ్తో సినిమాలకు వెళ్ళిపోయేవాళ్ళం. చిన్నప్పటి నుంచి ఆ సినిమాలు చూస్తున్నప్పుడు అందులో ఒక నాలెడ్జ్ ఉంది సొసైటీలో, కరెక్టే. కానీ అన్నిటికంటే ప్రమాదకరమైంది ఒక లస్ట్, అంటే మోహంతో కూడిన ఒక అట్రాక్షన్స్ అనమాట. హీరో హీరోయిన్ యొక్క సంభాషణలు, ఇవన్నీ మేము చూస్తూ పెరిగినప్పుడు మా మధ్యలో ఎలా ఉంటుంది చెప్పండి. బైబిల్లో యేసుక్రీస్తు ప్రభు కొండ మీద ప్రసంగంలో ఆయన ఏం చెప్పారంటే, 6వ అధ్యాయంలో చెప్తారు, నీ దేహానికి దీపము కన్నే, మన దేహానికి దీపము కన్నే. ఈ కన్ను ఏం చూస్తే అది ప్రింట్ అయిపోతుంది. ఈ కన్ను అపవిత్రాన్ని చూస్తే అపవిత్రం ప్రింట్ అయిపోతుంది. ఈ కన్ను అపవిత్రమైన స్నేహాలు చూస్తే అవే వింటే అవే వచ్చేస్తాయి. మా అవనిగడ్డ నియోజకవర్గంలో 3 కోతుల బొమ్మలు పెట్టారు పెద్దలు. ఆ కోతుల బొమ్మలు ఒకటేమో చెవులు మూసుకునేది చెడు వినొద్దని, ఒకటి చెడు మాట్లాడొద్దని, ఒకటి చెడు చూడొద్దని. ఇలాంటి 3 కోతుల బొమ్మలు చూసాం. కానీ మన అనుదిన జీవితాలు ఇది సాధ్యమేనా? మన యవనస్తులు మనం కాపాడుకోగలుగుతామా అని చెప్పితే ఖచ్చితంగా కాపాడుకోగలుగుతాం. నేనేం చెప్తానంటే, నా బాల్యం నుంచి నేను ఎదుగుతున్న దినాల్లో అనేకమైన చెడ్డ తలంపులను వెంటాడాయి. అనేకమైన యవనస్తులుగా వస్తున్న టైంలో కూడా, అది స్త్రీలని కాదు పురుషులని కాదు, ఒక డాక్టర్స్ చెప్పేది ఒక మనిషి సహజ లక్షణం అంటారు. ఇది బైబిల్ ఏం చెప్తుందంటే, ఇది సహజ లక్షణం అనే కాన్సెప్ట్ కానీ కాదు, కానీ ఇది చీకటి సంబంధించిన పరిస్థితి. కాబట్టి మన పిల్లలు చేదాటకుండా వెళ్ళాలని ఈ వీడియో ఎందుకు చేస్తానంటే, కాకినాడ ప్రాంతంలో ఒక అక్క ఉన్నది, ఆ పేరు పద్మక్క అని. నేను దాదాపు 5 సంవత్సరాల క్రితం వారింటికి మేము ప్రేయర్కి వెళ్ళాం. ఏంటి ఆ ప్రేయర్ అంటే జ్ఞాపకార్థక కూడిక. ఏంటి జ్ఞాపకార్థక కూడిక అని మేము వెళ్తే మా ప్రొఫెసర్తో కలిసి వెళ్ళాను. అక్కడ ఒక అమ్మాయిని ప్రేమించాడంట పద్మక్కోళ్ళ బాబు. ప్రేమిస్తే ఆ అమ్మాయి వేరే వాడిని పెళ్లి చేసుకుందంట. ఈయన ఇంటికి వచ్చి హ్యాంగింగ్ చేసుకుని చనిపోయాడు. ఆమె జ్ఞాపకార్థ కూడిక రోజు సాక్ష్యం చెప్పింది. ఏంటి ఆ సాక్ష్యం అంటే, నేను నా కొడుకుని యేసు ప్రభు చెప్పిన మాట ప్రకారంగా నేను కన్నీరు కార్చి ప్రార్థన చేయలేకపోయాను. బైబిల్లో యేసు ఏం చెప్పాడంటే, మత్తయి సువార్త 23వ అధ్యాయం 28వ వచనంలో యేసు ప్రభు 200 కేజీలు సిలువ మోస్తున్నప్పుడు అనేకమైన స్త్రీలు వచ్చి ఆయనని ఏడుస్తా ఆయన పలకరించడానికి వచ్చే టైంలో ఆయన అన్నాడు, అమ్మలారా నా కోసం ఏడవద్దు, మీకోసం మీ పిల్లల కొరకు కన్నీరు విడవమన్నాడు. నేనేమంటానంటే, మనం మన పిల్లలకి ఎంతకాలం కావలి కాస్తాం? ఎంతకాలం కావలి కాస్తాం? చీకటి దేశం మీద కట్టిక చీకటి కమ్ముకుంటుంది.
అంచె దినాల్లో కటిక చీకటి దేశం మీద కమ్ముకుంటుంది. తల్లులారా, మీరు మేల్కొని ఈ వేకువజామున లేచి లేకపోతే పిల్లల కొరకు కన్నీటి ప్రార్థన మీరు చేయగలిగితే ఖచ్చితంగా మీ పిల్లలు మీ సొంతం అవుతారు. లేకపోతే అపవాది మింగటానికి వస్తుంది. అపవాది మింగటానికి ఎలా వస్తుంది అంటే ఒక డ్రగ్స్ రూపంలో వస్తుంది, ఒక కొకైన్ రూపంలో వస్తుంది, ఒక గంజాయి రూపంలో వస్తుంది, అక్రమ సంబంధాల రూపంలో వస్తుంది, ఇంకా అనేకమైన విషయాల రూపంలో సైతాను వస్తుంది నీ పిల్లలు మింగటానికి. ఎక్కడ చూసినా బార్ షాప్లే, ఎక్కడ చూసినా మందు అలవాట్లే, అది ఒక ఫ్యాషన్గా మారిపోయింది. ఖచ్చితంగా భారతదేశం యువత ప్రమాదంలో ఉందని నేను తెలియజేస్తున్నాను. నేను 22వ సంవత్సరంలో జైల్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకోకముందు ఆత్మహత్య చేసుకున్న టైంలో దేవుని వెలుగొచ్చి నన్ను ఆపింది. ఆ 22వ సంవత్సరం తర్వాత నేను దేవాది దేవుణ్ణి నమ్ముకుని నా పాపాలు విడిచిపెట్టి ఈ పాపాలను జయించడానికి నాకు శక్తి నిమ్మన్నప్పుడు ఆ సృష్టికర్త నాకు పరిశుద్ధాత్మ వరం ఇచ్చి నన్ను కాపాడుతాడు. ఇప్పుడు ఇంచుమించు 24 సంవత్సరాల నుంచి నేను దేవుని యొక్క శక్తిలో కాపాడబడ్డాను, రక్షించబడ్డాను. నా భార్య మరి నా పిల్లలు వీళ్ళందరినీ కూడా నేను కాపాడుకున్నాను. ఒక సాక్ష్యం ఆదర్శంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు క్రైస్తవులైనా ఏ జాతి ప్రజలైనా మీ అందరికీ హెచ్చరిక చేస్తున్నాను, మీరు కన్నీరు కార్చి ప్రార్థన చేయండి. మీరు కన్నీరు కార్చి ప్రార్థన చేసే దేవుడే మీ పిల్లల్ని కాపాడతాడని బైబిల్ సాక్షిగా నేను మాట్లాడుతున్నాను. ఈ బైబిల్ మహాశక్తివంతమైన గ్రంథం. మీరు నమ్మినా నమ్మకపోయినా మా జీవితాల్లో 3 తరాల హత్య రాజకీయాలు జరిగిన మా కుటుంబాల్లో మేము మరి ఎంతగానో తప్పు చేయడానికి భయపడిపోతున్నాం, తప్పు మాట్లాడటానికి భయపడుతున్నాం. ఎందుకంటే దేవుని వాక్యం మమ్మల్ని కావల కాస్తుంది. బైబిల్లో మొదటి తెస్సలోనిక పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో ఉంది, పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచాను, అపవిత్రులుగా ఉండడానికి మనం పిలవలేదు. నేనేమంటానంటే మన ఈ మధ్య కాలంలో ఎంతోమంది యవనస్తులు చనిపోయిన వారి తల్లిదండ్రులు, అయ్యా మా అబ్బాయి చనిపోయాడయ్యా, మా చిన్న అబ్బాయి కోసం ప్రార్థన చేయండి అయ్యా అని అంటే నాకు ఎంతగానో ఏడుపు వస్తుంది. నిజంగానే చిన్నపిల్లలకి ఒక ఇంజక్షన్ చేస్తుంటే మనం తట్టుకోలేమే. ఆ చిన్నపిల్లలు ఎవరెవరో వారి పరిస్థితి. మరలా చెప్తున్నాను, ఈ పిల్లలకి ఆత్మహత్యలు చేసుకోవడానికి ఒక ప్రమాదకరమైన పరిస్థితి ఏంటి తెలుసా? ప్రేమ వ్యవహారాలు అనేది ఎక్కువ తెలిపోయింది. ప్రేమ వ్యవహారాలు సూసైడ్లకి అంటే కొన్ని ప్రేమలు ఫలిస్తున్నాయి అంటే నేనేమంటానంటే ఇవన్నీ చెప్పడానికి నాకు ఇష్టం లేదు, కానీ చెప్తున్నాను. మాకు దూర బంధువులు ఒక ఫ్యామిలీ లవ్ చేసుకుని పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత అక్కడ ఆ యొక్క భర్త భార్య మీద అనుమానం పెట్టుకుని, వీడు నాకులాగా లేడు, వీడు నాకులాగా లేడు, నీకులాగా లేడు అని అనుమానిస్తే ఈమె ఏం చేసిందంటే ఆ ఇద్దరు పిల్లలకి మరి విషం ఇచ్చి ఈ విషం తాగేసింది తొందరపాట్లు. తర్వాత ఆ పిల్లలు చచ్చిపోయారు, ఈమె బతికింది. ఒకసారి ఆమె జీవితం ఎలా ఉంటుంది? ఒకసారి ఆమె జీవితం ఎంత ఏడుస్తూ కూర్చుంటుంది. నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి నీ దగ్గరికి వస్తే నువ్వు నన్ను అనుమానించావు అంటుంది. అందులో నిజమెంతో అబద్ధం ఎంతో మనం పక్కన పెట్టేయండి. ఎందుకంటే ఓసరవెల్లి లోకం, ఓసరవెల్లి లోకం. భర్తకి భార్య నమ్మకంగా ఉండాలి, భార్యకి భర్తకి నమ్మకంగా ఉండాలి. మళ్ళా తెలియజేస్తున్నాను, ఈ ఫోన్స్ అనేది ఎంత ప్రమాదకరంగా మారిపోయిందో తెలుసా?
ఈ ఫోన్స్ అనేది ఎంత ప్రమాదం. నీకు అన్వాంటెడ్ కాల్స్ ఎక్కువ మాట్లాడటానికి వీలేదు. ఏదైనా అవసరం అంటే ఒక మాట చెప్పేసి వదిలేయాలి. లేకపోతే ఎక్కువ దాన్ని ప్రొలాంగ్ చేసుకుని మైండ్లో మెమరీస్లో ఒక బ్యాడ్ థాట్స్తో నింపబడిపోతే అది నీ జీవితాన్ని కబళిస్తుందని నేను తెలియజేస్తాను. ఈ ఫోన్స్ని మీరు అవాయిడ్ చేయండి యవనస్తులారా. బ్యాడ్ థాట్స్ ఉపయోగించొద్దు, ఒక మంచి కోసం ఉపయోగించండి. అదేవిధంగా సినిమాల విషయాల్లో చెప్తున్నాను. ఈ సినిమాలో ప్రతి సినిమాలో కూడా హీరో నేనే అనుకుంటాడు, హీరోని నేనే అనుకుంటారు. కాబట్టి ఈ విషయాలు కూడా మీరు అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీ కుటుంబాలు దేవుడు కాపాడతాడు. ఎన్నో దేశాల నుంచి నాకు ఫోన్లు వస్తున్నాయి, అయ్యా నా భర్త చనిపోయాడయ్యా, లివర్ చెడిపోయి చనిపోయాడయ్యా, అయ్యా నేను యవన కాలంలో నా భర్త చనిపోయాడయ్యా, నా బాధ ఎంత ఘోరంగా ఉందో, మరి ఎంతగానో పిల్లలకి అన్నం పెట్టలేక ఏడుస్తూ ఉండేవాడిని. ఒక తల్లి అయితే చింత చిగురు ఇళ్ళంపటమ్ముకుని పిల్లలు పెంచుకున్నానయ్యా, కానీ ఆ పిల్లలు ఈరోజు నాకు అక్కర్లేకుండా పోయారయ్యా అని ఏడుస్తున్నారు. ఎంతమంది తల్లుల ఆవేదన, ఎంతమంది బైబిల్లో ఉందంటే గొడ్రాల గొడ్రాల పిల్లలు కనని దాన సంతోషించి గంతులు వేయమన్నాడు. ఎందుకన్నా తెలుసా? పిల్లలు కలిగిన వారి జీవితాల కంటే పిల్లలు లేని జీవితాలు సంతోషంగా ఉన్నాయని బైబిల్ తెలియజేస్తుంది. అలాంటి దుర్దినాల్లో మనం ఉన్నాం, అపాయకరమైన దినాల్లో మనం ఉన్నాం. భారతదేశం యువత కోసం మీరందరూ ప్రార్థన చేయండి. మళ్ళా నేను తెలియజేస్తున్నాను, నేను భారతదేశ యువత కోసం ప్రార్థన చేస్తాను, నేను ప్రార్థన చేస్తాను, మీరు కామెంట్ చేయండి. యేసయ్య నా బిడ్డలు కాపాడతాడు అని మీరు కామెంట్ చేయండి. యేసయ్య మనకు ఉన్నాడు మనం ఎంతకాలం కాపలా కాస్తాం పిల్లలకి? దేవుని ఆత్మ సహాయంతో మన కన్నీరు కార్చే ఈ కన్నీటి ప్రార్థన పిల్లలకి కావల కాస్తుందని బైబిల్ తెలియజేస్తుంది. యేసు ప్రభు 200 కేజీలు సిలువ మోస్తున్నప్పుడు ఆయన చెప్పింది అదే. ఆయన మాట మీరు నమ్మండి, యేసయ్య మాట మీరు నమ్మండి, ఆ వాక్యం మాట మీరు నమ్మండి. మీ తలంపులకి కావలి కాస్తుంది. మీ పిల్లల జీవితాలు ఖచ్చితంగా పర్వతాలు ఎక్కుతారు, ఉన్నత శిఖరాలు ఎక్కుతారని బైబిల్ తెలియజేస్తుంది. ఈరోజు నా తమ్ముడు ప్రొఫెసర్, ఆడు ఎంతగా భక్తిగా పెరిగాడు. నేను యేసు ప్రభుని నమ్ముకుని ఎంత భక్తిగా బతుకుతున్నాను. మా అన్నయ్య ఉన్నాడు అర్జున్ అని, వాళ్ళ నాన్నగారు మర్డర్ చేశాడు, వాడు ఎంత భక్తిగా బతుకుతున్నాడు. మా కుటుంబాల్లో యేసు ప్రభుని నమ్ముకున్న కుటుంబాలు శాంతితో మేము బ్రతుకుతున్నాం. నేనేమంటానంటే తల్లిదండ్రులకి హెచ్చరిస్తున్నాను. తల్లిదండ్రులకి చాలామంది ఎంతో మాయరోగాలు వస్తున్నాయి. పిల్లల ముందే ఎలాంటి ఘర్షణలు పడుతున్నారు తల్లిదండ్రులు. సిగ్గులేని ఘర్షణ, సిగ్గులేని ఘర్షణ. అయ్యా నీ తాగుడు మానపోతే ఉండలేవా? నీ జీవితంలో పరాయి స్త్రీ దగ్గరికి వెళ్ళకపోతే ఉండలేవా? నువ్వు నియంత్రించుకోకపోతే నీ కుటుంబము, బైబిల్ తెలియజేస్తుంది, మోషే ధర్మశాస్త్రం తెలియజేస్తుంది, ఒక స్త్రీని అపవిత్రంగా అక్రమ సంబంధంతో పెట్టుకున్నవాడు వాడి పాపం వారి పిల్లల మీదకి వెళ్తుందని చెప్పింది. పిల్లల మీద ప్రేమ కలిగిన ఏ తండ్రి అయినా అక్రమ సంబంధాల నుంచి నువ్వు బయటకు రాకపోతే దేవుడు నిన్ను శిక్షిస్తాడని దేవుని సేవకుడిగా నేను హెచ్చరిస్తున్నాను. తల్లిదండ్రులారా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే అక్రమ సంబంధాల జోలికి వెళితే మీ కుటుంబాలు దేవుడు కాపుదల దూరం అయిపోయి మీ పిల్లల జీవితాలు ఏమైపోతాయో గమనించుకోండి. నేను మళ్ళీ తిరిగి ఆత్మహత్య చేసుకున్న ఈ పిల్లలందరూ కూడా సాక్షిగా దాదాపు సంవత్సరానికి 8,000 మంది పిల్లలు భారతదేశంలో మిస్ అవుతున్నారు. 8,000 మంది ఆడపిల్లలు మిస్ అవుతున్నారు. ఎటు వెళ్ళిపోతున్నారు? ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఎంత ఘోరమైన పరిస్థితులు ఉన్న దేశం మొత్తం మీద ఆడపిల్లలు అంటే యవనస్తులు మిస్ అవుతున్నారు. ఆ తల్లి ఏడుపు ఎవరు వింటారండి? బైబిల్లో తెలియజేస్తుంది, మీరు నిజమైన దేశభక్తులైతే, నిజమైన క్రైస్తవులైతే మరి అనేక కుటుంబాల కొరకు ప్రార్థన చేయాలి. అనేక సామాజిక బాధ్యత కలిగి మనం ఉండాలి. తాగుడు కొరకు తాగుబోతు దెయ్యాన్ని తరిమి కొట్టాలి, వ్యభిచారపు దెయ్యాన్ని తరిమి కొట్టాలి, దేవుని యొక్క రాజ్యాన్ని భూమి మీదకి స్థాపించాలని దేవుడు తెలియజేస్తున్నాడు. మళ్ళా చర్చికి వెళ్ళే వాళ్ళు కూడా ఎన్ని అక్రమ సంబంధాలండి. ఎంతమంది నిన్ను నాకు ఫోన్ చేస్తున్నారు. చర్చిలకు వెళ్ళే వాళ్ళు కూడా ఎంతోమంది అక్రమ సంబంధాలతో కుటుంబాలు రోడ్లు పడ్డాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నారు. సిగ్గులేని జీవితాలుగా మా యేసు ప్రభు వారు కల్వరి శిలువలో ఎవరి కోసం ప్రాణం పెట్టాడు? ఆయన ఎవరి కోసం ప్రాణం పెట్టాడు? ఆ సిలువను చూస్తుంటే మన లోపల పాపపు తలంపులు ఇరిగిపోతాయి. ప్రతిరోజు ప్రార్థన చేసుకుని వాగ్దానం చేసుకుని మీరు అడుగు బయట పెట్టండి. ఎంత మహా సిటీ నగరమైన ఓసరవెల్లి లోకంలో జాన్ బన్యన్ అనే భక్తుడు ఉన్నాడు. ఇది మాయసంత మాయసంత అని అతను ఒక అద్భుతమైన యాత్రికుని ప్రయాణము ఆయన పుస్తకం రాశాడు. ఈ పరిశుద్ధ గ్రంథం తర్వాత ప్రపంచంలో ఎక్కువగా అమ్ముడైపోయిన ఒక మంచి బుక్ ఏదైనా ఉందంటే యాత్రికుని ప్రయాణం. నువ్వు యాత్రికుడు అని గుర్తుపెట్టుకోవద్దు, గుర్తుపెట్టుకో. యాత్రికులు యాత్రికురాలే. మనము మన యొక్క దేవుడికి, దేవుడు మనకు తోడుగా ఉండాలి. మన భారతదేశాన్ని మనం రక్షించుకుందాం. మరి డ్రగ్స్ నుంచి, అక్రమ సంబంధాల నుంచి, భయంకరమైన గంజాయి నుంచి మన భారతదేశాన్ని మనం రక్షించుకుందాం. మీ కుటుంబాల్లో వీడియో చూస్తున్న వాళ్ళందరికీ తెలియజేస్తున్నాను, మీ బిడ్డలు ఎవరైనా అకాలంగా చనిపోతే వాళ్ళ విషయంలో మీరు మరి నెక్స్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఏ బిడ్డ చనిపోకూడదని అనేక మీరు యవనస్తుల కోసం ప్రార్థన చేయండి. ఒకవేళ అకాలంగా యవనస్తులారా మీ తల్లిదండ్రులు అక్రమ సంబంధాల గురించో లేకపోతే త్రాగుడు గురించో అవయవాలు పాడైపోయి చచ్చిపోతే మీరు చేయాల్సిన ప్రార్థన ఏంటంటే, అయ్యా నాకు తల్లి లేదు, అయ్యా నాకు తండ్రి లేడు, నాకు తల్లిదండ్రులు లేరు కాబట్టి తల్లిదండ్రులు లేని ఉన్నవారిని కాపాడమని యవనస్తులారా మీరు ప్రార్థన చేయమని నేను తెలియజేస్తూ, ఈ సినిమాలు, చెత్త సినిమాలు, ఫోన్స్ అవాయిడ్ చేసి జీవం కలిగిన దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకోగలిగితే మన జీవితాలు కట్టబడతాయి, మన భారతదేశం అంతా రక్షించబడదని తెలియజేసుకుంటూ ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణలో అన్ని మండలాల్లో నేను మీటింగ్లు పెట్టడానికి నేను రెడీ అయ్యాను. మీరు పైన ఫోన్ నెంబర్ ఉంటుంది, kiranpal for Christ అనే యూట్యూబ్ ఛానల్ నాకు ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఫోన్ మీరు ఎవరైనా సరే, నాకైతే డబ్బులు అక్కర్లేదు, నేను తినడానికి దేవుడు ఇచ్చాడు. నేను మొత్తం ఆస్తి అంతా అమ్మేసి 50-60 సభలు పెట్టాను మా ప్రాంతంలో. మీరు ఎవరైనా సహకరించగలిగితే సువార్త కోసం చెప్తున్నా, నెల నెల సభలు పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అనేకమైన వాహనాలు కావాలి నాకు. మీరు సహకరించగలిగితే పైన స్క్రీన్ మీద నా నెంబర్ ఉంది. ఒక మిషనరీ ఉద్యమాన్ని మనం ప్రారంభిద్దాం. భారతదేశాన్ని మనం రక్షించుకుందాం. గంజాయి నుంచి, డ్రగ్స్ నుంచి, అక్రమ సంబంధాల నుంచి ఈ దురాత్మల్ని భారతదేశం నుంచి తరిమి కొడదాం. కొరియా దేశంలో ఒక మంచి దైవ సేవకుడు ఉన్నాడు. ఆయన పేరేంటంటే, ఆ దైవ సేవకుడు పేరు పాల్ యాంగిచో. పాల్ యాంగిచో అనే దైవ సేవకుడు ఉన్నాడు. ఆ దైవ సేవకుడు మా దేశంలో దెయ్యాలన్నీ చాలా పారిపోయినాయి అని చెప్పాడు. నేను అంటున్నాను, భారతదేశంలో ఓ పాల్ యాంగిచో లాగా, బిల్లీ గ్రాహం గారి లాగా, రైనార్డ్ బోంకే అనే దైవ సేవకులాగా, మరి ఇది విలియం కేరీ లాంటి దైవ సేవకులాగా, జార్జ్ ముల్లర్ లాగా, మార్టిన్ లూథర్ లాగా ఒక మంచి భక్తి మనం చేసి భారతదేశంలో యువతను కాపాడటానికి ఉద్యమాన్ని చేద్దాం.
యవనస్తులారా, మీ యవనస్తుని దేవుడు కాపాడుతాం. సైతాన్తో సవాలు విసురుతున్నాం. సైతాన్తో నేను సైతానికి వార్నింగ్ ఇస్తున్నాను. ఓ సైతానా, ఎగిరి పడమాక. యవనస్తులు కాపాడటానికి ఎంతోమంది తల్లిదండ్రులు నడుం కట్టుకున్నారు. యవనస్తులు కాపాడటానికి ఎంతోమంది కుటుంబాలు నడుం కట్టుకున్నారు. కన్నీటి ప్రార్థన చేయడానికి రెడీ అయ్యారు. భారతదేశం ఖచ్చితంగా యవనస్తులను కాపాడుకుంటుంది యేసయ్య సమర్థుడని తెలియజేసుకుంటూ, కాబట్టి మన జీవితాన్ని మనం కాపాడుకుందాం దేవుని వాక్యం ద్వారా. ఖచ్చితంగా నేను రక్షించబడ్డ 24 సంవత్సరాల నుంచి నేను ఏ వ్యసనాలకు జోలికి వెళ్లకుండా నన్ను దేవుడు కాపాడాడు. మీ భర్తలను కాపాడతాడు, మీ పిల్లల్ని కాపాడతాడు ఖచ్చితంగా నేను తెలియజేస్తూ, మరి మా కుటుంబం సుభిక్షంగా ఉంది, నాకు మంచి భార్యనిచ్చాడు, పిల్లల్ని ఇచ్చాడు ప్రార్థన ద్వారానే. మీ కుటుంబాల్లో కూడా ఎట్లా పడితే అట్లా ప్రేమించాం, ఆ అమ్మాయిని ప్రేమించి అంటే కొన్ని మంచి జరగవచ్చు, కొన్ని చెడు జరగవచ్చు. కానీ ఈ ప్రేమ శాశ్వతం కాదు. యేసుక్రీస్తు ప్రభువారు నేను తల్లిదండ్రులు చెప్పినట్టుగా ఆయన ప్రేమ శాశ్వతమైంది. ఒకవేళ ప్రేమించి పెళ్లి చేసుకున్నా కూడా వెనక్కి తీసుకోలేదు. కాబట్టి మరి అందరూ కలిసి మందిరానికి వెళ్ళి దేవుని కోసం ఉద్ధరించండి, అనుమానాలు విడిచిపెట్టండి. ఈ ఫోన్స్ విషయంలో అన్వాంటెడ్ విషయాలు విడిచిపెట్టి, అశ్లీలత విడిచిపెట్టి, పవిత్రమైన కనులతో ఈ బైబిల్ని పవిత్రంగా హృదయంతో చదివి ధ్యానం చేసి మన జీవితాలు మనం కట్టుకుందాం. భారతదేశము యవనస్తులు కాపాడటం అది తథ్యమని నేను తెలియజేస్తున్నాను. నేను కంకణం కట్టుకున్నాను. మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నా భారతదేశాన్ని యేసయ్య రక్షించునుగాక, నా భారతదేశాన్ని యేసయ్య రక్షించునుగాక అని కామెంట్లో మీరు తెలియజేయండి. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. దేవుడు మిమ్మల్ని అందరినీ, ఈ భారతదేశ యవనస్తులను, తల్లిదండ్రులను, ఒక మంచి కుటుంబ వ్యవస్థని ఉద్ధరించునుగాక, తయారు చేయబడునుగాక. ఆమేన్.